Hi viewers, one day ముందు కాదు, 1 వీక్ ముందు నుంచి చెబుతున్నారు, రే అబ్బాయి తాగి వాహనాన్ని డ్రైవ్ చేయొద్దు, పట్టుకుంటే ఈసారి 10,000 జరిమానా, 6 నెలల జైలు శిక్ష రా బాబు అని చెప్పి. అయినా సరే ఓరి దేవుడా, ఒక హైదరాబాద్లోనే 1500 మంది డ్రంక్ అండ్ డ్రైవ్లు దొరికింది. అండ్ సైబరాబాదు ఈ రాచకొండ కమిషనరేట్ల పరిధిలో వచ్చేసి అరౌండ్ 1241 మంది దొరుకున్నారు. ఇందులో దరిద్రం ఏంటంటే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. 1239 మగవాళ్ళు, ఇద్దరేమో ఆడవాళ్ళు సైబరాబాద్కి సంబంధించి. ఓకేనా? ఇక ఇందులో 7 లారీలు ఉన్నాయి, 275 వచ్చేసేమో కార్లు ఉన్నాయి, 938 వచ్చేసేమో బైకులు ఉన్నాయి, 21 వచ్చేసేమో ఆటోలు ఉన్నాయి. వీళ్ళు ఎక్కువగా 25 నుంచి 35 మధ్య వయసు ఉన్న వాళ్ళే ఉన్నారు. సో ఆల్మోస్ట్ అంతా ఉద్యోగులు, అడ్డంగా బుక్ అయినట్టే. ఓకే, ఇక మనం మాట్లాడుకోవాల్సింది ఏంటిది? వీళ్ళు తాగారు కరెక్టే, మరి ఎంత అమ్ముడు మీద ఏంటి? 29, 30, 31 ఈ 3 రోజుల్లోనే 658 కోట్ల మద్యం అమ్ముడు పోయింది. వందల కోట్లు అంతే. అందులో 4.5 లక్షల కేసులు మందు అమ్ముడు పోతే 6.5 లక్షల కేసులు బీరు అమ్ముడు పోయినాయి. సో పేపర్ పేపర్లు తాగేశారు. అందులో మనం 30వ తారీఖు, ఆ రోజు సాటర్డే పోయి కూడా వచ్చినట్టుంది కదా, 30వ తారీఖు 338 కోట్లు ఆ ఒక్కరోజే వచ్చింది మద్యం మీద ఆదాయం తెలంగాణకి సంబంధించి. సీఎం KCR అప్పుడు, KCR ఉన్నప్పుడు గెలిచిన కొత్తలో ఆయన అనేవాడు, మద్యపాన నిషేధం చేయొచ్చు కదా అద్దె అంటే, ఏ మందు తాగటం మా ఆచారం, మా సాంప్రదాయం భాగం, ఇంకా తక్కువ రేటుగా మద్యం తీసుకొస్తాం అద్దెనిదే. జనాల్ని అసలు ఎట్లంటే ఆయన తాగండి, తినండి, ఉండండి, మేము చూసుకుంటాం, మాకు ఓట్లు వేయండి అన్న రీతిలో తయారు చేశాడు కొంతమందిని. కొంతమంది రియలైజ్ అయ్యారు, చాలు బాబు అని చెప్పేసి పంపించేశారు. ఇక నిన్న ఆదివారం రోజు చికెన్ ధర వచ్చేసి కేజీ 230 రూపాయలు పలుకుతూ ఉన్న 4.5 లక్షల కేజీలు చికెన్ తినేశారు ఒక్క రోజులోనే. మామూలుగా అయితే 2 లక్షలు 3 లక్షలు అలా ఉండిద్దట, బట్ ఈసారి గట్టిగా లాగించి పడేశారు. సో అది అంటే 10.5 కోట్లు దాదాపు ఆదాయం వచ్చినట్టు, అంటే ఆదాయం కాదు కానీ అమ్మకాలు జరిపినట్టు లెక్క. ఇక 30,000 క్వింటాళ్ళ మటన్ తిన్నారట నిన్న ఒక్కరోజు. అంటే దాదాపు మటన్ వచ్చేసి 800 నుంచి 900 పలుకుతోంది. సో అది ఎన్ని కోట్లు చూడండి. నెక్స్ట్ ఈ హైదరాబాద్ మధ్యలో రామ్నగర్ ఉండేది, ఫిష్ మార్కెట్ ఉండేది. అక్కడ ఓన్లీ అమ్ముడైనటువంటివి దాదాపు 2000 క్వింటాళ్ళ చేపలు ముడిపోయినాయి అట. సో గట్టిగా లాగించి పట్టేశారు. Telangana అన్నప్పుడు ఆల్మోస్ట్ దేశం నుంచి అన్ని ప్రాంతాల వాళ్ళు ఉంటారు. తినటం అంటే ఓకేనబ్బాయి, సరే తాగటం అంటే ఓకే, ఇళ్ళల్లోనూ ఫంక్షన్స్ అలా. అరే నెత్తినోరు మొత్తుకొని చెప్తూ ఉన్నా కానీ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అసలు ఎట్ట దొరికారో అర్థం కావట్లే. నిజం వాళ్ళు చూస్తే నాకు నిజం జాలేస్తుంది. అందులో కనుక డోసు కనుక ఎక్కువ కనుక ఉంటే వాళ్ళు ఖచ్చితంగా జైలు శిక్ష అయితే వేస్తారు. ఒకవేళ డోస్ తగ్గిన వాళ్ళు తాగిన దానికి ఊదినప్పుడు తెలిసింది కదా, బ్లడ్ ఆల్కహాల్ కౌంట్ అని ఉంటుంది, బిఎస్సి కౌంట్. అది కనుక తక్కువ కనుక ఉందనుకోండి జరిమానా వేసి వాళ్ళని వదిలేస్తారు. ఎక్కువ కనుక ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి జైలు శిక్ష అయితే పడిద్ది అండ్ జరిమానా కూడా వేస్తారు. ఎందుకంటే ఈసారి చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు పోలీసులు అయితే.